Hi, welcome to amazing world. ఈరోజు మన story school trip zoo park. అనగనగా ఒక ఊరిలో ఒక అమ్మాయి ఉండేది. ఆ అమ్మాయి పేరే అనూష. అనూష చూడడానికి చాలా అందముగా ఉండేది. అనూషాకి ఒక స్నేహితుడు ఉండేవాడు. అతని పేరే రవి. రవి అనూషాలు ఇద్దరూ మంచి స్నేహితులు. ఇద్దరూ కలిసి స్కూల్కి వెళ్ళేవారు. వాళ్ళు ఇద్దరూ చదువులో ఎప్పుడూ మొదటి స్థానంలో ఉండేవారు. అందుకే స్కూల్ టీచర్లు ఎప్పుడూ వాళ్ళిద్దర్నీ మెచ్చుకునేవారు. ఒకరోజు వారు చదువుకునే స్కూల్లో స్కూల్ ట్రిప్కి ప్లాన్ చేశారు. అది ఏమిటంటే zoopark, జంతు ప్రదర్శనశాల. విద్యార్థులందరూ చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే ఆ జూ పార్క్కి వెళ్ళాలంటే రైలులో ప్రయాణం చేసి వెళ్ళాలి. అలా రైలులో ప్రయాణించబోతున్నారని తెలిసి విద్యార్థులందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారు. అలాగే జూ పార్క్లో జంతువులన్నీ చూడబోతున్నామని చాలా ఆనందంగా ఉన్నారు విద్యార్థులు. రవి అనూషాలు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. రైలు బయలుదేరడానికి ముందు రోజు అనూష తన బ్యాగ్లో బిస్కెట్స్, చిప్స్, వాటర్ బాటిల్స్ నిండుగా పెట్టింది. అలాగే రవి కూడా తన కెమెరాను తీసుకువెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే అందమైన జంతువులు ఫోటోలు తీయాలనుకుంటున్నాడు. చీకటి పడింది. రవికి పడుకోవడానికి నిద్ర రావట్లేదు. ఎందుకంటే రేపే రైలు ప్రయాణం. ఉదయం అవ్వగానే నేను రైలులో ప్రయాణించబోతున్నాను. అలాగే రకరకాల జంతువులను చూడబోతున్నాను. ఆ జంతువులన్నిటినీ బాగా ఫోటోలు తీసుకోవాలి అని రవి తనలో తనే మాట్లాడుకుంటూ ఉన్నాడు. చాలా సంతోషపడుతూ ముచ్చట పడిపోయాడు రవి. కొంతసేపటికి నిద్రపోయాడు. ఇంతలోనే ఉదయం అయ్యింది. అందరు విద్యార్థులు తమ బ్యాగులతో స్కూల్కి చేరుకున్నారు. అలాగే రవి అనూషాలు కూడా తమ బ్యాగులు తీసుకొని స్కూలు దగ్గరకు వచ్చారు. విద్యార్థులందరూ చాలా సంతోషంగా ఉన్నారు. రవి అనూషాలు కూడా తమ తోటి విద్యార్థులతో కలిసి రైల్వే స్టేషన్కు చేరుకున్నారు.
వాళ్ళు అందరూ రైలు కోసం ఎదురుచూస్తూ ఉండగా రైలు రానే వచ్చింది. విద్యార్థులందరూ రైలు ఎక్కి తమ సీట్లలో సర్దుకుంటున్నారు. అలా రైలు ఎక్కి కూర్చున్న తరువాత విద్యార్థులందరూ చాలా సంతోషంగా నవ్వుతూ ఉన్నారు. కిటికీల దగ్గర కూర్చొని బయట పచ్చని పొలాలు, కొండలు కదులుతుండగా చూస్తూ ఆనందించారు. అందరూ కూడా కబుర్లు చెప్పుకుంటూ, పాటలు పాడుకుంటూ, ఆటలు ఆడుకుంటూ సమయాన్ని ఆనందంగా గడిపారు. అప్పుడు రవి అనూషతో ఇలా అంటున్నాడు. అనూష, ఈ రైలు ప్రయాణం చూడు ఎంత బాగుంది. అలా కిటికీలోంచి చూడు, ఆ పచ్చని పొలాలు, ఎత్తైన పర్వతాలు ఎంత అందంగా ఉన్నాయో అని అంటాడు. అప్పుడు అనూష అంటుంది, అవును రవి, ఈ రైలు ప్రయాణం చాలా బాగుంది అని ఉత్సాహంగా అరిచింది. అలా రైలులోంచి కనబడే చిన్న చిన్న గ్రామాలు చూస్తూ ఆనందంగా గడిపారు. మధ్యలో ఇంటి దగ్గర నుంచి తీసుకువచ్చిన చిప్స్ ప్యాకెట్స్, బిస్కెట్స్ని అందరూ కలిసి పంచుకొని తిన్నారు. రైలు వంతెన మీదుగా వెళుతున్నప్పుడు కింది ఉన్న నదిని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. చివరికి పట్టణం రాగానే అందరూ రైలు దిగి జంతు ప్రదర్శనశాలకు అంటే జూ పార్కు చేరుకున్నారు. లోపలికి వెళ్ళగానే అనూష మరియు రవి చాలా ఆశ్చర్యపోయారు. జూ పార్క్ లోపలికి వెళ్ళగానే అనేక రకాల జంతువులను చూసి ఆశ్చర్యపోయారు. అక్కడ గంభీరంగా నిలబడి ఉన్న సింహాన్ని చూసి భయపడిపోయారు. అలాగే ఎలుగుబంట్లను చూశారు. చురుగ్గా తిరుగుతున్న అందమైన జింకలను చూసి చాలా ఆనందపడ్డారు. అలాగే మెరుపులా దూసుకుపోయే చీతాను చూశారు. నీటిలో విహరించే మొసళ్ళు, ప్రతి జంతువు వారిని ఆకట్టుకుంది. పెద్ద పెద్ద అడుగులు వేసే ఏనుగులు చూడడానికి చాలా పెద్దగా కనిపించాయి. చెట్టు పైన ఉన్న రామచిలుకలను చూశారు. అవి చాలా అందముగా ఉన్నాయి. ఇంకా మరెన్నో రకరకాల పక్షులు వాళ్ళని ఆకట్టుకున్నాయి. ఆ రకరకాల పక్షులన్నిటినీ రవి తన కెమెరాలో బంధించాడు.
గాండ్రించే పులులను చూసి చాలా భయపడ్డారు. రకరకాల పాములను చూసి ఆశ్చర్యపోయారు. అరుదుగా కనిపించే తెల్ల పులులను చూసి ఆనందపడ్డారు. ఎన్నో ఏళ్ల నుండి జీవించి ఉన్న పెద్ద తాబేలును వాటి పిల్లల్ని చూశారు. తరువాత నెమళ్ళు దగ్గరకు వెళ్లారు. అక్కడ నెమళ్ళు పురివిప్పి నాట్యమాడడం చూసి చాలా ఆనందపడ్డారు. తెల్ల నెమళ్ళు కూడా వారిని ఎంతో ఆకట్టుకున్నాయి. అంతలోనే మధ్యాహ్న భోజన సమయం అయ్యింది. అందరూ కలిసి అక్కడ ఉన్న ఒక చిన్న క్యాంటీన్కి వెళ్ళి అక్కడ రుచికరమైన భోజనం చేశారు. భోజనం చేసిన తర్వాత అలా నడుచుకుంటూ వెళ్ళి అక్కడ చింపాంజీలను చూశారు. ఇంకా పక్కనే ఉన్న బాతులను చూసి అవి నీళ్లలో వెళ్తుండగా చూసి చాలా ఆనందపడి ఫోటోలు తీసుకున్నారు. తరువాత మెడ చాలా పొడవుగా ఉండే ఆస్ట్రిచ్ని చూశారు. ఒళ్ళంతా చారలతో ఉన్న zebra ను చూశారు. ఎంతో పొడవుగా ఉన్న జిరాఫీని కూడా చూశారు. జంతువుల గురించి తెలుసుకునేందుకు జూ పార్క్లో ఉన్న సమాచార బోర్డును కూడా చదివారు. చిప్పలున్న మొసళ్లను చూసి భయపడ్డారు. అక్కడ రంగురంగుల సీతాకోక చిలుకలను, పక్షులను చూసి రవి తన కెమెరాతో ఫోటోలు తీసుకున్నాడు. నీటిలో ఈత కొడుతున్న హిప్పోపొటామస్లను చూసి నవ్వుకున్నారు. నీటిలో చలాకీగా ఈత కొట్టే చేపలు, ఇలా ఎన్నో రకాల జంతువులను వారు చూసి ఆనందించారు. జంతువులకు ఆహారం ఎలా ఇస్తారో, వాటిని ఎలా సంరక్షిస్తారో చూసే అవకాశం కూడా వారికి లభించింది. చివరికి zoopark చుట్టూ తిరిగి అందరూ చాలా అలసిపోయారు. కానీ ఎంతో సంతోషంగా ఉన్నారు. సాయంత్రం అయిపోయేసరికి వారు బయలుదేరి రైల్వే స్టేషన్కి చేరుకున్నారు. వారు చూసిన జంతువుల గురించి తమ తోటి విద్యార్థులతో మాట్లాడుకుంటూ రైలు ఎక్కారు. రైలు ప్రయాణం గురించి తమ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు చెప్పాలని రవి, అనూషాలు ఎదురుచూస్తున్నారు. చివరికి రైలు దిగి ఇంటికి చేరుకొని తమ తల్లిదండ్రులకు zoopark అనుభవాలు చెప్పారు. వారి తల్లిదండ్రులు కూడా చాలా ఆనందపడ్డారు. ఈ విద్యా ప్రయాణం అనూష మరియు రవిలకు జీవితాంతం గుర్తుండిపోతుంది. జంతువులను చూడడం ద్వారా వాటి గురించి తెలుసుకున్నారు. స్నేహితులతో కలిసి ఆనందంగా గడిపారు.
ఈ school trip వారి జీవితాంతం గుర్తుండిపోతుంది. జూ పార్కులోని జంతువులని చూడడం మాత్రమే కాకుండా స్నేహితులు కలిసి సరదాగా గడిపిన ఆ జ్ఞాపకాలు వారి మనస్సుల్లో ఎప్పటికీ నిలిచి ఉంటాయి. ఈ school trip రవి అనూషాలకు జీవితాంతం ఒక మధుర జ్ఞాపకంగా మిగిలిపోతుంది.